రెజ్లర్ వినేష్ ఫోగట్ అప్పీల్పై తీర్పు మరోసారి వాయిదా పడింది. ఈ నెల 16న తుది తీర్పిస్తామని Court of Arbitration for Sports CAS స్పష్టం చేసింది. దీంతో CAS నిర్ణయంపై మరో 2 రోజుల పాటు ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది.
భారత రెజ్లర్ వినేష్ ఫోగట్కు రజతం వస్తుందా రాదా? ఈ ఉత్కంఠ మరో 2 రోజుల పాటు కొనసాగనుంది. తన డిస్క్వాలిఫికేషన్ను సవాల్ చేస్తూ Vinesh Phogat Court of Arbitration for Sports CASను ఆశ్రయించింది. వాదనలు పూర్తవగా తుది తీర్పు రావాల్సి ఉంది. అయితే CAS తీర్పు ఇప్పటికి 2 సార్లు వాయిదా పడింది. నిన్న రాత్రి 9:30 గంటలకు తీర్పు వస్తుందని అంతా ఆశించినా తీర్పు మరోసారి వాయిదా పడింది. దీంతో వినేష్ ఫోగట్ అభిమానులు నిరాశకు గురయ్యారు. Paris Olympics లో మహిళల 50 కేజీల ఫ్రీస్టైల్ విభాగంలో పోటీపడిన వినేష్ ఫోగట్ బౌట్లలో ప్రత్యర్థుల్ని చిత్తు చేస్తూ ఫైనల్స్కు దూసుకెళ్లింది. కానీ చివరి నిమిషంలో 100 గ్రాముల అధిక బరువుతో అనర్హత వేటుకు గురైంది. యునైటెడ్ వరల్డ్ రెజ్లింగ్ రూల్స్ ప్రకారం డిస్క్వాలిఫై అయిన రెజ్లర్ ఫైనల్కు చేరినా చివరి ర్యాంక్ ఇస్తారు. దీంతో వినేష్ ఫోగట్కు ఏ పతకం రాకుండా పోయింది. తన డిస్క్వాలిఫికేషన్ను సవాల్ చేస్తూ Vinesh Phogat Court of Arbitration for స్పోర్ట్స్ను ఆశ్రయించింది. వాస్తవానికి తన తొలి మ్యాచ్కు ముందు వినేష్ ఫోగట్ 49 కేజీల బరువు మాత్రమే ఉంది. రూల్స్ ప్రకారం ఆమె పోటీలకు అర్హత సాధించింది. కానీ ఒకే రోజు 3 మ్యాచ్లు ఆడాల్సి రావడంతో ఎనర్జీ కోసం ఆమె ఎక్కువ ఆహారం తీసుకోవాల్సి వచ్చింది. దాంతో ఆమె 2 కిలోల బరువు పెరిగింది. బరువు తగ్గేందుకు ప్రయత్నించినప్పటికీ సాధ్యం కాలేదు. చివరకు 100 గ్రాముల అదనపు బరువుతో ఆమె డిస్క్వాలిఫై అయింది. రెజ్లర్ల బరువు విషయంలో UWW నిబంధనలు కఠినంగా ఉన్నా ఒకే రోజు 3 మ్యాచ్లు నిర్వహించాలనే నిబంధన లేదు. ఇదే పాయింట్పై వినేష్ ఫోగట్ తరపు న్యాయవాదులు CASలో వాదించారు. ఇప్పటికే వాదనలు పూర్తవ్వగా తీర్పు మరికొద్ది గంటల్లో రానుంది. అయితే వినేష్ ఫోగట్ అప్పీలుకు వ్యతిరేకంగా UWW గట్టిగా వాదిస్తోంది. రూల్స్ ఒక్కరి కోసం మార్చలేమని చెబుతోంది. మరి ఎలాంటి తీర్పు వస్తుందో చూడాలి. వినేష్ ఫోగట్కు అనుకూలంగా తీర్పు వస్తే ఆమెకు రజత పతకం దక్కనుంది.